మిత్రులకు నమస్కారం. మిత్రులారా, చైతన్యం అంటే ఎట్లా ఉంటుందో చూడండి. సదానంద్ గారు ఆయన ఒక సాధారణ యూట్యూబ్ వీక్షకుడు. కరుణాకర్, కిరణ్, గోపి, అభిమన్యు, యాక్టర్ రాజు, ఇలా వీళ్ళందరి వీడియోలు చూసి చూసి తన ధర్మం ఏంటో తెలుసుకున్నాడు. మీరు అడగచ్చు, వాళ్ళందరి పేర్లు చెప్తున్నావు, నీ పేరు ఎందుకు చెప్పట్లేదు అని. వాళ్ళందరి దగ్గర ఉన్న ఒక జ్ఞానం మీద అతనికి ఆసక్తి కలిగింది, దానిని అలవరుచుకున్నాడు. అఫ్ కోర్స్ ఆ జ్ఞానం నాకు లేదు, అది వేరే సంగతి. ఒక సాధారణ యూట్యూబ్ వీక్షకుడు తనను తాను ఒక తుపాకీగా మలుచుకున్న విధానం అద్భుతమైనది. ఆ తుపాకీని అడ్డంగా దొరికిన పాస్టర్ల మీద ఎలా గురిపెడుతున్నాడో ఒకసారి చూడండి.
ఆ సరిగ్గా రావట్లేదండి, వాయిస్ కట్ అయిపోతుంది అది.
ఓకే. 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 అబ్రాహం గారు. ఓకే.
ఆయ్.
చెప్పండి. చెప్పండి. ఏం లేదు. మీరు చె మీది ఇన్నాను.
ఆ, ఆ,
మొత్తం ఇన్నాను.
ఆ, ఆ.
మీది ఇద్దరు ఇద్దరు సంభాషణ ఇన్నాను. ఇన్న తర్వాత మీరు, మీరు సరిగ్గా చెప్పట్లేదు.
ఉమ్.
పాస్టర్‌లందరూ సరిగ్గా చెప్పట్లేదు.
ఏమని ఏం చెప్పట్లేదండి.
ఏ విషయం అడిగినా గాని అందులో అతికినట్టు అబద్ధం కూడా అతికినట్టు ఉండాలే.
ఉమ్.
అది లేదు. నిజాన్ని నిజాన్ని అ అబద్ధం చేసేస్తున్నారు.
ఆ, అది అలా కాదు సార్.
నిజాన్ని కూడా అబద్ధం చేసేస్తున్నారు.
అ- అలా కాదు సార్, మీరు చెప్పేది కాదు. ఇప్పుడు ఇప్పుడు మేము చెప్పిన దాంట్లో ఏం అతకలేనట్టుగా ఉందో చెప్పండి ఒకసారి.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకున్నారు? అన్యాయాన్ని ఖండిస్తందుకున్నారు.
అవును.
పోలీసు వాళ్ళతోటి యెహోవాను పోల్చావు.
ఆ
పోలిస్తే పోలీసు వాళ్ళు ఏమో తప్పు చేస్తేనే పోలీసు వాళ్ళు ఖండిస్తారు.
ఆ
యెహోవానేమో మొత్తాన్ని మంచి వాళ్ళని కూడా ఖండిస్తున్నాడురా నాయన అంటే, యెహోవా వచ్చి చంపేస్తాడు.
ఉమ్,
ఇప్పుడు స్టార్టింగ్ అయింది అందరిని చంపేస్తాడు. మంచి వాళ్ళు పోతారు, చెడ్డ వాళ్ళు పోతారు అని నువ్వు స్టేట్మెంట్ ఇస్తున్నావు.
ఉమ్. నే- నేను చెప్పింది అలా కాదు.
ఆ!
నేను చెప్పింది ఎలా చెప్పానంటే, యేసుని నమ్ముకుంటేనే ఆ బ- బతుకుతారు, యేసుని నమ్ముకుంటే న- నమ్మకపోతే చ- చచ్చిపోతారా అని అడుగుతున్నాడు.
హ్మ్. ఆ! నేను అన్నీ ఇన్నాను. చెప్పండి. మీరు చెప్పండి.
ఆ, అదే మీ- మీరు అదే విన్నారు కదా.
ఆ!
విన్నప్పుడు యేసుని నమ్ముకుంటే నమ్మి బాప్తిసం పొందినవాడు నమ్మి- రక్షించబడతాడు, నమ్మని వాడు శిక్ష విధించబడతాడు అని చెప్పి ఉంది బైబిల్లో.
ఉంటదండి. రాసుకుంటే మనం ఏదంటే ఉంటది. మనం రాసుకున్నాం కాబట్టి మనకు, మనకు సంతోషం అది.
ఆ, కాదు, నేను చెప్పే నేను చెప్పేదేనండి, నేను చెప్పేదేనండి.
ఇను. అన్యజనులు మాట్లాడినప్పుడు మీరు
మీరు మీరు ఇలా మధ్యలో అడ్డం పెడితే నేను అదే అర్థం అదే అర్థం కాని మా విషయాలు వస్తాయన్నమాట. ఇలా మధ్యలో అడ్డం పెడితే.
ఇప్పుడు అన్యాయంగా, అన్యాయంగా అందరిని చంపేస్తాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఎవరిని పడితే వాళ్ళని చంపమంటున్నాడు యెహోవా అని అన్నాడాయన.
ఉం. అ- అలాగని అలాగని ఎక్కడన్నాడు ఆయన? ఎవరు మడతాను చంపేమని
ఆయనకు నచ్చని వాళ్ళని ఎవరైనా చంపేస్తాడాయన.
ఎవరన్నారు అలాగని?
ఆయన రిఫరెన్స్ ఇచ్చాడు కదా అందులో.
ఎక్కడ ఇచ్చాడు ఆయన? అలాంటి అసలు అలాంటి ఇస్తే కదా ఎక్కడన్నా ఇచ్చా ఇవ్వాలి కదా ఆయన ఎక్కడన్నా.
ఇప్పుడు నమ్మి నమ్మితేనే నా నమ్మితేనే నాకు నేను మిమ్మల్ని కాపాడుతా అన్న కాడనే పోతది మనది.
ఎలాగా?
ఇప్పుడు మనము మనం నమ్మి బాప్తిజం తీసుకుంటే మన దు దుర్మార్గుడైనా నేను రక్షిస్తా అని అంటున్నాడు.
దుర్మార్గంగా ఉన్నవాడిని మారమని చెప్తుంది బైబిల్.
అదే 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 మార్చితే నేను రక్షిస్తా అంటున్నాడు.
దుర్మార్ దుర్మార్గం మానుకుని నువ్వు దేవుని రాజ్యంలోకి, దేవుని మార్గంలోకి రా బాబు అని చెప్తుంది అది.
బ్లాక్‌మెయిలు. నేనేమంటున్నానంటే అబ్రాహం గారు, ఇప్పుడు మనము ఎలా రాసుకున్నామంటే ఎదుటివాడిని నన్ను నమ్మితే నీకు నీకు డబ్బులిస్తా, నీకు అన్నం పెడతా, భోజనం పెడతా, నీకు స్- నీకు నేను చూస్తా.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్,
ఆ నీకు నువ్వు నన్ను నమ్మకపోతే నీకు నేను నిన్ను నేను తీసుకపోను, పరలోకం తీసుకపోనని రాసుకున్నది తప్పయింది.
ఉమ్.
అందులో బైబిల్లో తప్పయింది.
మీరంటే సరిపోద్ది ఏంటి అలా తప్పు అయిపోయిందని?
అక్కడ లోకం చెప్తుంది కదా! లోకమే చెప్తుంది కదా! ఇప్పుడేమని నమ్మి నమ్మి బాప్తిజం తీసుకున్న వాడిని రక్షించబడును, నమ్మక నమ్మకోనోని శిక్షించబడును అంటుంది మా పదహారు పదహారులో.
ఇప్పుడు మ- మీ పేరేంటి సార్ ఒకసారి?
నా పేరు ఆనంద్. నేను నేను ప- నేను నేను బైబిల్ నేను బైబిల్ మూడు సంవత్సరాల నుంచి చదువుతున్నా.
ఆనంద్ గారు కదండి, ఆనంద్ గారు. ఉమ్. ఓకే సార్, ఓకే అండి.
ఆ! అయితే నేనేమంటున్నానంటే నమ్మి బాప్తిజం తీసుకున్నవాడు రక్షించబడును, నమ్మని వాడిని శిక్ష విధించబడును అని పదహారు పదహారులో చెప్పాడు కదా!
ఉమ్, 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 ఉమ్,
అది ప్రపంచంలో ఎక్కడ పోయినా తంతారు. మననే తంతారు. ఎందుకు తంతారంటే, అరే నువ్వు నన్ను నమ్మితే నీకు అన్నం పెడతా అంటున్నావు.
ఉమ్,
నిన్ను నమ్మితే నన్ను దేవుడు అంటున్నావు.
ఉమ్.
ఆ నమ్మని వాడిని కూడా క్షమించేవాడే దేవుడు రా అని అంటారు జనాలు.
నమ్మని వాడిని కూడా
ముస్లింలైనా, హైందవులైనా, ఈ న- దేవుని నమ్మని వాళ్ళైనా,
అంటే దుర్మార్గుడిని దుర్మార్గుడిని ప్రో- దుర్మార్గుడిని ప్రోత్సహించాడు దేవుడు.
ఆ! నన్ను నమ్మితేనే ఒక మనిషి అనొచ్చు.
లేదు లేదు లేదు, మీరు చెప్పండి అలా కాదు.
ఇను ఇను అబ్రామ్ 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 పాస్టర్ పాస్టర్ అబ్రామ్ గారు, పాస్టర్ గారు వినండి.
దేవుడు దేవుడు అనేది ఏంటంటే నీ దుర్మార్గం మానుకో, నేను దుర్మార్గం సహించను అంటున్నాడు దేవుడు.
పాస్టర్ గారు పాస్టర్ గారు వినండి.
ఆ
మీరు ఇప్పుడు మీరు పాస్టర్ అయినరు, ఏడో తరగతి చదువుకున్నారు, అన్ని విన్నాను నేను అందులో.
మీ మీరు ఎప్పటి నుంచి మాట్లాడుతున్నారు నాకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు, మీ గురించి నాకు తెలియకుండా నేను మాట్లాడతలేదు కదా ఇప్పుడు మీ గురించి.
చెప్పండి చెప్పండి, వినండి వినండి. మీరు సెవెంత్ చదువుకున్నా అన్నారు అన్నారు నేను చదవలేదండి, పెద్దగా చదవలేదండి అని అన్నారు.
ఆ
అక్కడ వరకు బాగానే ఉంది.
అవును, బాగుంది.
మిమ్మల్ని ఎవరు చదువుకోమనట్లేదు. నిన్నెవరు డి డిగ్రీ చేయండి, నిన్నెవరు నిన్ను ఇంగ్లీష్లో మాట్లాడమనండి అని అంటలేరు.
ఉమ్, ఆ,
ఉన్న విషయాన్ని ఉన్న విషయాన్ని నలుగురికి ఎలా చెప్పాలి అంటే, చూడండి మా బైబిల్ రాసింది కాబట్టి నేను అలా చెప్పగలుగుతున్నాను కానీ, మేము నమ్మకుంటే మిమ్మల్ని చంపేయమని మా బైబిల్లో రాసుకున్నామండి అని అంటే ఎవరు ఊరుకోరు.
ఉమ్, ఆ, ఆ, ఉమ్.
ఇప్పుడు ముస్లిమ్స్ కూడా రాసుకున్నారు. ఏమని రాసుకున్నారు?
ఏమని?
కాఫీర్లని రాసుకున్నారు మన వాళ్ళందరినీ.
ఆ?
కాఫీర్లు కాఫీర్లు అంటే క్రైస్తవులు కానీ హిందువులు కానీ కాఫీర్లు వీళ్ళు చంపేయండి, కనిపిస్తే చంపేయండి అని రాసుకున్నారు.
ఆ. వాళ్ళు రాసుకున్నారంటారు అలాగా?
ఆ అందులో రాసుకున్నారు బైబిల్ ఖురాన్లో.
ఉహు, అయితే మనం అది చదవలేదండి వాళ్ళ గురించి మనం.
ఇన వినండి వినండి.
ఉమ్,
రాసుకున్నంత మాత్రాన వాళ్ళు చంపితే ఊరుకునే వాళ్ళు ఇప్పుడు లేరు. ఒక సమయంలో ఉన్నారు తెలియక అప్పుడు అది చూపించి మన మన దేవాలయాలు పగడగొట్టారు, మస్జిద్లు కట్టారు.
ఉమ్, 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 ఉమ్,
మన దేవాలయాలు కట్టారు, మస్జిద్లు కట్టారు. అంత అంత బానే ఉంది అక్కడ వరకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పాత రోజులు లేవు. ఇప్పుడు ఏమైతుందంటే అందులో బైబిల్ చూపించి నేను ఇప్పుడు గు- నిన్ను టెంపుల్ గులగొడతాను అంటే వాడిని ఫస్ట్ వాడిని చంపేస్తున్నారు.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
హైందవులందరూ కలిసి వాడిని నన్ను టెంపుల్ గులగొడతాను, మా దాంట్లో రాసుకున్నాను, మీ దేవుని విగ్రహారాధన తప్పు అని మేము వచ్చి గడ్డపారలు పట్టుకొని వచ్చాము, గులగొడతాం మీ టెంపుల్ అంటే వాడిని పట్టుకొని చితకబాదుతారు ఫస్ట్.
ఆ, ఆ, బాగా
ఆ! ఎందుకు బాదుతారు? అందులో మనం రాసుకున్నది మనం చూపిస్తే,
ఆ, రాసుకున్నా చూపిస్తాను.
చూపిస్తేనే మనం చితకబాదుతారు.
ఆ,
అరే నువ్వు రాసుకుంటే నీ దేవుడు వచ్చి చెప్పమనరా, నువ్వు రాసుకొని వచ్చావు, మా మీద పగబట్టడానికి నువ్వే రాసుకొని వచ్చావు, రెండు వేల సంవత్సరాల క్రితం పోయి రాసుకొని వచ్చావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా దేవుడు కూడా ఏమన్నాడంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయమన్నాడు, వజ్రాన్ని వజ్రంతోనే గోయమన్నాడు రా అని మనల్ని ఏం చేస్తున్నాడు అంటే మన నోట్లో సుల్లి పెడుతున్నాడు వాడు.
ఆ, ఉమ్.
ఇబ్రాహిం గారు, నేను తప్పుగా మాట్లాడతలేను.
పర్లేదు పర్లేదు, మీకు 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 దేవుడు ఇచ్చిన వరం అది.
ఆ అయితే వినండి వినండి. అయితే మన నోట్లో ఎందుకు సుల్లి పెడుతున్నారు వీళ్ళు హైందవులు అంటే, హైందవులు ఎందుకు పెడుతున్నారంటే వినండి వినండి, మీరు రాసుకొని వచ్చినంత మాత్రాన మమ్మల్ని ఎలా ప్రశ్నిస్తారా, మీరు ఎలా ప్రశ్నిస్తారా, మీరు ఏదో రాసుకొని వస్తారు, మీ ఆస్తి మీ ఆస్తులన్నీ పంచి అన్ని పంచేసి పరలోకం బొమ్మని అన్నాడు.
మీకు భ- భగవంతుడు ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన వరం అది మీరు. ఆ, ఉమ్, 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 ఉమ్,
సూది బెజ్జంలోకి ఒంట దూరుట మేలు గాని ఆ ధనవంతుడు పరలోకం చేరలేడు అని రాసుకున్నాం.
ఉమ్, ఆ,
రాసుకున్నాక అది మళ్ళీ పంచేయరా అని కూర్చుంటారు.
ఆ,
మనము మనం పంచలేం కదా డబ్బులు.
ఆ.
మనం అమ్మి మన మన భార్య పిల్లల్ని, మన వస్తువులు, మన చర్చు, మన మన ఇల్లు అన్ని అమ్మేసి పరలోకం రమ్మంటున్నాడు.
ఎవరికి ఇచ్చేమంటున్నాడు ఇది?
మన బైబిల్లో ఉంది, ఒంట దూ బెజ్జంలో దూరడము, ఒంటె దూరడము సులభము గాని పరలోక ధనవంతుడు రాడు వచ్చుట సాధ్యం కాదు అని రాసుకున్నాం మనం.
అదే అదే. ఆ,
రాశాడు మన దేవుడు,
ఆ, రాశాడు, దేవుడు రాశాడు.
రాశాడు. అది చూపిస్తారు వాళ్ళు, మనం ఇది చూపిస్తే.
ఉమ్. ఆ, చూపించి ఏం చేయమన్నారు అది?
ఆహా, మనం ఇది చూపిస్తే అది చూపిస్తాడు. డబ్బులు ఇప్పుడు అమ్మేయరా అని కూర్చుంటారు.
అదే అమ్మే అమ్మేసి ఏం చేయమని చెప్తారు అంటున్నాను తర్వాత.
అన్ని పంచేయమంటాడు. పంచేసి రెండు అంగిలే రెండు అంగిలే ఆ, సువార్తకి వెళ్తే రెండు అంగిలే ఉండాలిరా, నీకు ధనం ఉండొద్దు అంటాడు.
ఎవరికి ఎవరికి ఇచ్చేయమంటాడు?
రెండు అంగిలే తొడుక్కోవాలి సువార్తకి వెళ్ళిన వాళ్ళని రాశాడు.
అవును.
రాశాడు కదా బట్టి రెండు అంగిలే వేసుకొని పోవాలి అంటాడు. మళ్ళీ మీ- మూడో అంగి ఉంటే లాక్కుంటారు.
ఎవరి దగ్గర?
ఇప్పుడు ఎవడైతే చెప్తున్నాడో సువార్త చెప్తున్నాడో వాడిని మూడో అంగి ఉంటే లాక్కుంటారు ఇంటికి వచ్చి.
ఆ, ఆ, లాక్కోవచ్చు, మంచిది అది, కరెక్ట్ అది.
ఆ అయితే మనము మనం మాట మీద నిలబడలేము అబ్రామ్ గారు.
ఎందుకు ఎందుకు నిలబడలేము?
ఎలా నిలబడతాము? మన తన ఐదు అంగీలు ఉంటాయి, పది అంగీలు ఉంటాయి.
పర్వాలేదు, వాక్యం కోసం నిలబడతాం కదా.
ఎవరు నిలబడతారు? ఒక్కరు కూడా నిలబడలేము మనం. ఇప్పుడు నాకే పది అంగీలు ఉన్నాయి.
వా- వా- వాళ్ళకి
నేను ఏమంటే నేను నేను సువార్త చెప్పడానికి వెళ్తా వెళ్తా నేను పది అంగీలు ఉన్నాయి నాయి.
ఆ, ఉమ్.
నేను రెండు అంగీలు పెట్టుకొని ఎనిమిది అంగీలు ఇస్తే నా పెళ్ళాం ఇడిచిపెడుతుంది నన్ను.
నువ్వు విడిచిపెడితే విడిచిపెట్టేసుకొని.
అరే అట్లా ఇచ్చిపెట్టేది ఉంటది కాబట్టి మనం ఏ మాట మీద ఉండలేము క్రైస్తవులము.
అలాగా అలాగ విడిచిపెట్టేసి పెళ్ళం పెళ్ళమే కాదు.
అలా కాదు అబ్రామ్ గారు, మన మాట మీద మనం ఉండలేది బైబిలు.
లేదండి,
మనం ఇను ఇను మన మాట మీద మనం ఉండనీయదని చెప్తున్నా.
అలా ఉండే అలా ఉండే అలా ఉండేవాళ్ళు కావాలి.
అప్పటి నుంచి నేను నీకేం చెప్తున్నాను తెలుసా అబ్రామ్ గారు?
లేదు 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 లేదు, మీరు వీళ్ళందరినీ చూసి క్రైస్తవులందరినీ చూసి మీరు మార్చుకోవద్దు సార్.
ఇప్పుడు ఇనండి ఇనండి అబ్రామ్ గారు అబ్రామ్ గారు మన మా అరే అబ్రామ్ గారు, మన మాట మీద మనం బైబిల్ ఉండనీయది.
సార్ అలా కాదు సార్ మీరు.
మనము బైబిల్ పట్టుకొని ఒక్కటే వన్ సైడ్ లో మాట్లాడితే బైబిల్ నిలబడదు.
ఉమ్,
ఎందుకు నిలబడదంటే ఇప్పుడు వాడు ఫాస్టర్ వేల కోట్లు ఉంటాయి.
ఉమ్, ఆ,
అరే నువ్వు అమ్మేయరా అని చెప్పి కూర్చుంటే వాడు కోర్టుకు పోతాడు. అరే నీ బైబిల్లో ఉంది కదరా, కోట్ల వేల కోట్లు నీకెందుకు రా అని అన్నామనుకో, వాడు మాట మీద నిలబడలేడు అబ్రాహిం గారు. ఇప్పుడు సతీష్ సతీష్ ఉన్నాడు, ఓపర్ రంజిత్ ఓపర్ ఉన్నాడు, ఇను ఇను ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఏది మన ప్రసన్న బాబు ఉన్నాడు, వాళ్ళకి వేల కోట్లు ఉన్నాయి.
నిలబడి నిలబడనోడు క్రైస్తవుడు కాదండి. ఆనంద్ గారు, ఆనంద్ గారు అంటే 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 వినండి ఒకసారి. ఏండి ఏండి మీరు చెప్పింది నేను ఒకసారి మీరు చెప్పేది నా మీరు మాట్లాడేది కాదు, మీరు మాట్లాడేది ఒక డూప్లికేట్ క్రైస్తవుడితో కాదు మీరు మాట్లాడేది ఇప్పుడు.
నాది అయిపోయి నాది అయిపోయి నేను మీరు చెప్పుతురు కానీ వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, వాళ్ళందరి పంచేద్దామందావా అంటున్నా.
నేను చెప్పింది మీరు వింటున్నారు ఒకసారి. నేను మీరు మీరు మాట్లాడేది మీరు మాట్లాడేది బైబిల్ ఫాలో అయ్యే క్రైస్తవుడితో మాట్లాడుతున్నారు మీరు.
అట్లా కాదు పాస్టర్ గారు, పాస్టర్ గారు, అబ్రామ్ గారు, అబ్రామ్ గారు, మీరు వేల కోట్లు ఉన్న వాడిని పంచేయమంటున్నావు. ఇప్పుడు నువ్వేమంటున్నావు? నా అంగీలు అమ్మేయమంటున్నావు, రెండు అంగీలు ఇచ్చేసేయమంటున్నావు, పది అంగీలు ఉంటే రెండు అంగీలు ఉంచుకొని ఎనిమిది అంగీలు ఇచ్చేయమంటున్నావు, నా నా పెళ్ళాం కాదు అంటున్నావు. మళ్ళీ అందరితోటి అట్నే చేద్దాం, మీ ఇంటికి వచ్చి అట్నే చేద్దాము, వాళ్ళ ఇంటికి పోయి అట్నే చేద్దాం, అందరికి చేయాలి. మరి సువార్త చెప్పేట అందరికీ ఆ అందరు చేయాలి.
చేస్తారు.
ఎవడు చేస్తాడు? ఒక్కడు నిలబడేటోడు ఉండడు,
నిలబడి లేకపోతే
నిలబడదు. బైబిల్ తార్కాధికంగా నిలబడదు, మాట మీద నిలబడదు.
నిల నిలబడదని ఎవరు చెప్పారండి మీకు?
నేనేమంటున్నా అంటే ఎదుటివాడు క్వశ్చన్ చేసేటప్పుడు నేను టెంపుల్ కాడికెళ్ళి చెప్పుకుంటూ వస్తున్నా, టెంపుల్ కాడికెళ్ళి చెప్పుకుంటూ వస్తున్నా.
మీకు ఎవరు చెప్పారు? మీ మీకు ఎవరు చెప్పారు నిలబడదని? మీ మీరు బైబిల్ పూర్తిగా చూస్తే ఏంటి మీ మీరు మీరు మీ మీరు మీ సొంత మాటలు కాదు సార్.
వినండి వినండి, అదంతా పూర్తిగా చూస్తామా సగం చూస్తామా వద్దు. అబ్రామ్ గారు, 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 మీరు మంచి మనుషులు, మీరు మంచి మనుషులు, మంచి పాస్టర్.
సార్ ఆనంద్ గారు, మీరు అలా కాదు సార్, మీరు మీ సొంత మాటలు కాదు, బైబిల్ మీ బైబిల్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతే
వినండి, మీరు మంచి పాస్టర్ కాదంటలేను, మీరు నిజాయితీ పరులు, నేను కాదంటలేను. ఇక్కడ ఏం జరుగుతుందంటే అందులో రాసున్న దాన్ని మనం అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నాము అంటున్నాను. వాళ్ళు కూడా ముస్లింలు కూడా అంతే, వాళ్ళు బైబిల్ చూపించినా ఖురాన్ చూపించినా నిలబడదు. ఇట్లా నాకు దాంట్లో ఇందులో రాసుంది అంటే నిలబడదు. రెండు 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 మనం రాసుకున్న ఏంటంటే రెండు తప్పులు రాసుకున్నాము, ఇప్పుడు నిలబడదు.
అది
దాన్ని పట్టుకొని చూపించామనుకో తంతున్నారు జనాలు, జనాలు తిరగబడుతున్నారు.
ఇప్పుడు రాసుకున్నామని చెప్పింది అది.
మనం అబ్రామ్ గారు, పాస్టర్ గారు, నా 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 ఆవేదన అర్థం చేసుకోండి,
అర్థమవుతుందండి మీ ఆవేదన అర్థమవుతుంది సార్.
నా ఆవేదన అర్థం చేసుకోండి. మనం బైబిల్ చూపించినా ఖురాన్ చూపించినా తంతారు,
ఓకే సార్. ఇప్పుడు ఏం చేయమంటారు?
తంతారు, తంతారు. అందుకోసం చూపించకూడదు. మనము బైబిల్లో మనం మన చర్చిలో మనం మనం చూపించుకుందాం ప్రార్థన. ఇప్పుడు అందరూ హిందువులు అందరూ చదువుతున్నారు.
ఓకే అండి.
అందరు చదివి ఏం చేస్తున్నారంటే కిరాణా కొట్టు కాడ, కూరగాయల కొట్టు కాడ రెఫరెన్స్లతో రెఫరెన్స్లతో సహా చూపిస్తున్నారు, రెఫరెన్స్లతో సహా చూపిస్తున్నారు. మనం రెఫరెన్స్లతో సహా అడుగుతున్నారు, మన పరమగీతాలు అడుగుతున్నారు, మన లోతు దగ్గరికి వెళ్తున్నారు, మన మామ కోడళ్ళు మన ఈ యూదా వంశం సింహం దగ్గరికి వెళ్తున్నారు.
అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల దగ్గరికి వెళ్తున్నారు.
అన్ని చిన్న చిన్న పిల్లగాడిని అడిగినా కానీ కంఠస్థం చేసేస్తున్నారు.
మంచిది తెలుసు, నిజం జ్ఞానం ఎరిగి ఉన్నారు కదా ఇప్పుడు.
నిజమేముంది నిజమేముంది మనం తలెత్తుకోకుండా చేస్తున్నది బైబిలు. ఇప్పుడు
ఆ లేదు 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 అది అది లేదు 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 అది మీకు తెలియక బైబిల్ గురించి లేదు సార్ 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 మీకు బై బైబిల్ గురించి మీకు పూర్తిగా అర్థం కాక.
లేదు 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 అబ్రామ్ గారు, ఇప్పుడు నేనేమంటున్నానంటే వినండి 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 నేను బిడ్డను తల్లిని వినండి బిడ్డను తల్లిని బిడ్డను తల్లిని వాడుకొని ఆమీన్ అంటే మన పాపాలు పోతాయని అంటున్నాడు
ఎవడు
అంద బైబిల్లో.
ఏమని?
బిడ్డను గాని తల్లిని గాని చెరిస్తే తర్వాత ఆమీన్ అంటే ఆ ఆ కలంకం ఉండదు అని చెప్తుంది బైబిల్.
ఎక్కడ?
మీకు తెలియదేమో బైబిల్, మీరు మీరు పాస్టర్ అయి ఉండి.
నాకు చెప్ప నాకు చెప్పండి అది అది ఎక్కడుందో నాకు చెప్పండి ఒకసారి.
నేను పెడతాను నేను పెడతాను రెఫరెన్స్ పెడతాను, నేను మాట మీద ఉంటాను.
ఇప్పుడు ఇప్పుడు పెట్టండి సార్, అది ఇప్పుడు పెట్టండి.
నేను పెడతాను నేను పెడతాను ఓకే పెడతాను పెడతాను.
పెట్టండి పెట్టండి.
ఇంకోటి మన యెహోవా గారు ఏం చెప్పారు తెలుసా? ఇది నా యెహోవా వాక్కు, నా నామము నిత్యం ఉండాలి, నా నామమును ఎవరు వాడుకోవద్దు, ఎప్పటికీ నా భగవంతుడు అనేటు నేను ఒక్కరిని, నా ముందు గాని వెనక గాని ఎవరు వచ్చినా నమ్మొద్దు అని అంటే యేసును అప్పుడు సిలువ వేశారు. ఆ ఒక్క కారణంతో నేనే దేవుని కన్నా గొప్పవాడిని, మంది నేను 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 దేవుని కన్నా గొప్పవాడిని, నేను నేను ఈ దేవాలయం కన్నా గొప్పవాడిని అన్నందుకు ఆయనను పట్టుకొని నువ్వు నువ్వు ఎట్లరా, నువ్వు నీ మా దేవుని కంటే గొప్పవాడిని అని ఎట్లన్నావు అని పట్ పట్టుకున్నారు.
అవునండి.
పట్టుకొని ఏం చేశారంటే మా దేవుని ఎలాగంటావురా అని చెప్పి యెహోవా తరఫున నిలబడి యేసుని చిలువేశారు.
సిలువేశారు. ఓకే, కరెక్ట్.
అక్కడ అక్కడ ఏం జరిగిపోయింది తెలుసా? అక్కడ ఏం జరిగిపోయిందంటే కరెక్ట్ చేశాము మనం, బైబిల్ ప్రకారం కరెక్ట్ చేశాము. యేసు గారిని సిలువేసింది. సిలువ వేయకుంటే మన మళ్ళీ యెహోవాను నమ్మరు ఎవరు, మన యెహోవా గారిని ఎవరు నమ్మరు. సిలువ వేయకుంటే, ఆయన తన్నకుంటే, ఉమ్మ వేయకుంటే ఎవరు నమ్మరు మళ్ళీ మనని. ఆ బైబిల్ మనం మన పుస్తకం కాలబెట్టేవాల్సి వస్తుంది. యెహోవా తరఫున మనం నిలబడకపోతే, యేసు గారిని చంపకపోతే ఆయన అన్న మాటలకి మనం పాటించినాము. యేసు గారు పాటించలే. అక్కడ రాయితోటి కొట్టుమన్నాడు అందరినీ.
ఎవరన్నారు ఎవరన్నారు అలాగని?
ఇప్పుడు రాళ్లతోటి ఒక వ్యభిచారిని కొట్టుమని అన్నాడు అందరిని. మీలో తప్పును చేయవాడు ఎవడో ముందు రాయి విసరండి అని అంటాడు.
ఏ యేసువారు అన్నారు అలాగని?
ఆ అన్నాడు. పెడతాను, అది కూడా పెడతాను, అది కూడా పెడతాను, అది కూడా పెడతాను.
ఎక్కడ? అది కూడా చూపించాల. అది కానీ యేసు గాని యేసు గాని యేసు గారు
అయితే ఆయనని ఆయననే రాయి వేయలేదు అబ్రామ్ గారు, ఆయననే ఆ రాయి వేయలేదు. ఆయన ఏం చేశాడంటే మీలో పాపము ఎవరికి లేదో వాళ్ళు రాయి ముందు విసురండి అని అన్నాడు.
అక్కడ ఏమని చెప్పాడు ఆయన మాట?
చెప్తా నేను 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 రిఫరెన్స్ పెడతాను నీకు.
నా నేను చెప్తాను ఇప్పుడు మీకు, మీరు నేను ఆయన అన్న మాట మీకు చెప్తాను ఇప్పుడు.
చెప్పండి చెప్పండి.
అక్కడ వ్యభిచారం చేసిన ఆమెని రాళ్ళతో కొట్టి చంపమని ఉంది.
ఆయన యెహోవా గారు చెప్పారు. యేసు గారు అలా చేయలేదు, అలా చేయలేదు.
ఆ, అదే అదే అదే
మీరు ముందుగా మీరు మీరు పాపం చేయని వాళ్ళు ఉంటే రాయేసురమన్నాడు.
అదే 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 మీరు మీరు పాయింట్కి వచ్చారు సార్.
నాకు తెలుసండి, నాకు తెలుసు. నేను రిఫరెన్స్ సహా పెడతా మీకు.
ఆ, సార్ ఇప్పుడు మీరు పాయింట్కి వచ్చారు, చెప్పేది వినండి సార్ ఒకసారి. మీరు ఎంత చెప్పేది ఇప్పుడు మీరు చెప్పేది విన్నాను కదా ఇప్పటి వరకు.
ఆ, చెప్పండి, చెప్పండి అబ్రామ్ గారు చెప్పండి.
చిన్న మాట వినండి పోనీ, నాది ఒక మాట వింటే మీరు.
ఓకే విన్నా, చెప్పండి చెప్పండి. మీరు మీరు నిజాయితీ పరులో ఉన్నారు. మీరు నిజాయితీ.